Hi friends, welcome to Sathwika kitchen and vlogs. కార్తీక మాసంలో మొదటి సోమవారం అయితే ఈరోజు వచ్చేసింది. అయితే ఈ కార్తీక సోమవారం అనేది స్పెషల్గా మనం చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే కార్తీక మాసంలో శివయ్యకు చాలా ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు కొంచెం స్పెషల్గా చేసుకుంటాము. దానికోసమైతే నేను ఉదయాన్నే లేసేసి చక్కగా తలస్నానం చేసేసాను. తర్వాత వచ్చేసి దేవుడి గదిలో దీపం వెలిగించి బయటకు వచ్చేసరికి ఇలా ఉంది. బయట స్టార్స్ చుక్కలు అనేటివి పైన ఉన్నాయి, మొత్తం చీకటిగా ఉంది. దాదాపు ఈ టైం అయ్యేసరికి ఫైవ్ థర్టీ ఆ విధంగా అయ్యింది. నేను ఫోర్ థర్టీకి లేసాను, కానీ అన్ని పనులు కంప్లీట్ చేసేసరికి ఫైవ్ థర్టీ ఆ విధంగా అయింది. అయితే నిన్నటి పువ్వులు, వస్త్రాలు, శివుడి పైన ఉన్న వాటిని అన్నింటినీ తీసేశాను. మా ఇంటి దగ్గర తులసి మొక్క దగ్గర ఈ శివలింగం అయితే ఎప్పటి నుంచో ఉంది. దానికి ప్రతిరోజు నీళ్లు పోయటం, తులసి మాతకు నీళ్లు పోసినప్పుడల్లా దానికి కూడా నీళ్లు పోసి నమస్కారం అయితే చేసుకుంటూ ఉంటాను. అయితే ఇక్కడ కొంచెం అలికి ముగ్గు పెట్టేసి దానికి పసుపు, కుంకుమ, అక్షంతలు వేసేసి దానిపైన రెండు ఆకులను అయితే పెట్టేసి ఆ మట్టి ప్రమిదలను అయితే పెడుతున్నాను. దీనికి వత్తులు నూనె వేసేసి పసుపు కుంకుమ పెట్టి పెట్టిన తర్వాత ముందుగా దీపం వెలిగించుకుంటాను. తర్వాత శివుడికి చక్కగా అలంకరించుకొని పూజ అయితే చేసుకుంటూ ఉంటాము. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయాన్నే లేచి సూర్యోదయం కంటే ముందే పూజ అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. ఇవి వచ్చేసి తులసి మొక్కలు. ఈ శివయ్య చుట్టూ దాదాపు ఒక ఆరు ఏడు వరకు చుట్టూరుగా అక్కడొకటి ఇక్కడొకటి అన్నట్టు తులసి మొక్కలు అనేటివి ఉన్నాయి. చాలా ఎక్కువగానే ఉన్నాయి. వాటిని తీసేయాలనిపించకపోవటం వల్ల అలాగే ఉంచేశాను. ఎందుకంటే ప్లేస్ అయితే ఉంది కదా, ప్లేస్ లేని వాళ్ళంటే ప్లేస్ లేదు కదా అని చెప్పేసి తీసేస్తూ ఉంటారు. నేనైతే ప్లేస్ అయితే ఉంది కదా అని చెప్పేసి అలాగే ఉంచాను. ఒక రెండు రోజుల ముందు నుంచే ఈ పత్రి దళాలను అయితే తెంపుకొని ఒక చోట పెట్టేసుకున్నాను నేనైతే. ఎందుకంటే పత్రి దళాలు శివుడికి చాలా ఇష్టం కాబట్టి ఒక్క పత్రి దళం పెట్టినా కూడా చాలా మంచిది. ఈ విధంగా శివయ్యకు ఫస్ట్ అభిషేకం చేసుకున్నాను. ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత మనము ముందుగా శివుడు ఎక్కడున్నా కూడా, మనం ఏ టెంపుల్లో పూజ చేసుకున్నా కూడా విభూతితో చక్కగా అలంకరించుకోవాలి. విభూతి అంటే శివుడికి చాలా ఇష్టం కాబట్టి మనకు నచ్చిన విధంగా విభూతితో ముందుగా అలంకరించుకోవాలి. మన దేవుడి రూమ్లో ఏదైనా శివలింగం కానీ విగ్రహం కానీ ఏదున్నా కూడా శివుడికి చక్కగా అభిషేకం చేసిన తర్వాత ఇలా విభూతితో అలంకరించాలి. తర్వాత గంధంతో మనకు నచ్చినట్టుగా బొట్టు పెట్టేసుకోవాలి. పసుపు మాత్రం అస్సలు పెట్టకూడదు, శివుడికి పసుపు ఎక్కడా పెట్టరు. గంధం పెట్టిన తర్వాత దానిపైన కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తాను.
ఈ దేవుడి కోసం మనం వస్త్రం చేసేటప్పుడు కూడా పసుపును యాడ్ చేసుకోవద్దు. ఇష్టం ఉంటే గంధము కుంకుమతో చేసుకోవచ్చు, లేదంటే పాలు విభూతితో చేసుకోవచ్చు. నేనైతే ఆవు పాలు విభూతితో చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి అక్షంతలు, పువ్వులు, పత్రి ఇవన్నీ శివుడికి అలంకరణ చేస్తున్నాను. మీరు అవి పెట్టాలి ఇవి పెట్టాలని ఏమీ ఉండదండి. ఎందుకంటే మన మనసులో ప్రేమతో మనం ఏది పెట్టినా కూడా దేవుడు అనేది స్వీకరిస్తాడు. ఏది లేకపోయినా కూడా నూనె వత్తులు వేసేసి దీపం వెలిగించినా పర్వాలేదు. కానీ ఈ కార్తీక మాసంలో సూర్యోదయం కంటే ముందు ఖచ్చితంగా దీపం వెలిగించుకోవటానికైతే ట్రై చేయండి. తర్వాత చిన్న బెల్లం ముక్కను ఈ విధంగా నైవేద్యంగా పెట్టేశాను. ఈ కార్తీక మాసంలో ఒకరోజు నదీ స్నానం అయితే చాలా ముఖ్యము. అయితే నదీ స్నానం చేయలేని వాళ్ళు, నదిలో దీపం వదలలేని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే రాగిది గంగాళం ఉంది కాబట్టి దానికి చక్కగా కడిగేసి ఫ్రెష్ నీళ్ళు తీసుకొని నేను దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి లోపల కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఈ విధంగా ఒక ఆకు పైన చక్కగా రెండు పువ్వొత్తులు వేసి పసుపు కుంకుమ పెట్టి అలంకరించి ఈ విధంగా గంగలో విడిచినట్టుగా దీపాన్ని ఒక ఐదు చుట్లు తిప్పి గంగేచ యమునేచ అనే శ్లోకాన్ని మనం చదువుకోవాలి. చదువుకొని దీపాన్ని చక్కగా వదిలి మనం నమస్కారం చేసుకోవాలి. ఇలా గంగేచ యమునేచ శ్లోకం అనేది చదవటం వల్ల అన్ని గంగ నీళ్లు కలిసి ఇందులో వచ్చినంత పుణ్యం అనేది మనకి లభిస్తుంది. అంతేకాకుండా మనం ఎక్కడైనా టూర్స్కి వెళ్ళినప్పుడు నీళ్లు తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటిని కొన్ని ఇందులో మిక్స్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా మార్నింగ్ మార్నింగే రోజు నేనైతే కార్తీక మాసంలో ఈ విధంగా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇలా తులసి కోట దగ్గరికి తీసుకొచ్చుకోవాల్సినవి అన్నీ ఒక ప్లేట్లో పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను. పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి పది నిమిషాల దాకా ఆరు అయిపోయింది. ఈ ఆరు గంటలకే ఈ విధంగా వైట్గా అయిపోయింది చూడండి. నేను బయటకు వచ్చినప్పుడు స్టార్స్ అనేది కనబడుతూ ఉన్నాయి, కానీ పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి తెల్లారిపోయింది. చక్కగా ఈ విధంగా పూజ అయితే చేసుకొని దండం పెట్టుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. తర్వాత ఇంట్లో శివుడికి చక్కగా అభిషేకం చేసుకొని దేవుడి రూమ్లో కూడా పూజ చేసిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాను. టెంపుల్లో చక్కగా దీపం వెలిగించుకున్నాను. మాకు దగ్గరగా హనుమాన్ టెంపుల్ ఉంది. అక్కడే శివుడి విగ్రహము, నంది విగ్రహము ఆ విధంగా ఉన్నాయి. అయితే అక్కడికే వెళ్ళేసి చక్కగా ఫస్ట్ ముందుగా దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. తర్వాత వచ్చేసి శివుడికి చక్కగా పూజ చేసుకొని దండం పెట్టేసి అగరబత్తులు తింపి తర్వాత ప్రదక్షిణాలు అయితే చేశాను. మనము టెంపుల్కి వెళ్ళి మొక్కడం అయితే చాలా ముఖ్యం. అక్కడ దీపం వెలిగించి మొక్కినా సరిపోతుంది. పెద్ద పెద్దగా మనం అభిషేకాలు ఆ విధంగా ఒక వారం అయితే చేస్తాం, కానీ ప్రతి వారం చేయాలంటే కొంతమందికి కుదురుతుంది, కొంతమందికి కుదరదు. కాబట్టి చూసుకొని చేసుకోవాలి.
ఇంట్లో కూడా ఈ కార్తీక సోమవారం అని చెప్పేసి ఇంట్లో ఉన్న విగ్రహానికి కూడా శివలింగానికి చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. దానిని ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా ఏదైనా పర్వదినాలు వచ్చినప్పుడు పూజ చేసుకుంటాం కదా, అలా చేసుకోవటం వల్ల మనసుకు తృప్తి ఉంటుంది, మనసులో ఏదో తెలియని సంతోషం అనేది వస్తుంది. ఎందుకంటే పూజ చేసుకున్నాము, పొద్దున్నే లేసాము అని ఒక హ్యాపీనెస్ అనేది మనకి ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా శివుడికి ఒకరోజు ముప్పై మూడు పిండి జ్యోతులతో దీపాలైతే వెలిగించుకుంటాను. ఆ పిండి జ్యోతులు ఎలా చేయాలి, పువ్వొత్తులు ఎలా చేయాలి, దారం వత్తులు ఎలా చేయాలనేది నా ఛానల్లో అప్లోడ్ చేసి ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడొచ్చు. పెద్ద పెద్ద పూజలు కాకుండా ఇలా చిన్న చిన్నగా పూజలు చేసుకోవటానికైతే కార్తీక మాసంలో ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం please subscribe Sathwika kitchen and vlogs. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.